హే, అతనికి కాలు నొప్పిగా ఉంది. ఆమెకు ముఖమంతా మటిమలే. అతనికి ఒళ్ళంతా గాయాలే. ఆమెకు చాలా తల నొప్పిగా ఉందట. ఇలా మనం చెప్పాలంటే ఇంగ్లీష్లో ఎలా చెప్తాము అని మనం తడబడుతూ ఉంటాము. అది కామనే కదండి. మరి ఇలాంటి వాటిని మనం ఎలా నేర్చుకోవాలి అనేది ఈరోజు చూద్దాము. ఆమెకి భరించలేని తలనొప్పి అంటే ఏమంటాం ఇంగ్లీష్లో? కామెంట్ చేయండి. She has an unbearable headache. She has an unbearable headache. అతనికి కళ్ళు తిరుగుతున్నాయి. కామెంట్ చేయండి. Yes, he is feeling dizzy. ఆమెకి కాలు నొప్పిగా ఉంది. She has leg pain. నాకు ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. కామెంట్ చేయండి. Yes, I have body aches all over. I have body aches all over. వారికి ఒళ్ళంతా గాయాలే. అక్కడేదో చిన్న యాక్సిడెంట్ లాగా జరిగింది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ గాయాలే అయ్యాయి. అప్పుడేం చెప్తారు మీరు? కామెంట్ చేయండి. They have injuries all over their body. Wounds అని కూడా అనొచ్చు, దెబ్బలు తగిలాయి అని అంటాం. ఆమెకి ముఖమంతా మటిమలే అంటే ఏం చెప్తాము? ఆమెకి ముఖమంతా మటిమలే. She has acne all over her face. She has acne all over her face. Acne అంటే చాలా పెద్ద పెద్ద మొటిమలు మొహమంతా ఉంటే అంటాం. మరి ఇలాంటివి మీకు ఎలాంటివి చెప్పాలి అని ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ తప్పకుండా చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇలాంటి కంటెంట్ నలుగురికి చేరుతుంది. అలాగే షేర్ తప్పకుండా చేయండి, వాళ్ళు కూడా నేర్చుకోగలరు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో. Thank you so much.